పెళ్ళంటే మూడు ముళ్ళు ఏడడుగులు అంతేనా? పెళ్ళంటే రెండు మనసుల కలయిక, ప్రమాణాలు, వాటికి కట్టుబడి ఉండటం. ప్రమాణాలను అతిక్రమిస్తే ఆ సంసారం నరకమే. జీవితంలో ఒకరితో ఒకరు ఎక్కువ కాలం కలిసి ఉండేది భార్యాభర్తల బంధం. కానీ ఇప్పుడు బలహీనంగా మారి కలిసి బ్రతకడం కష్టంగా ఉంది. దీంతో చిన్న వయసులోనే విడాకులు తీసుకొని ఒంటరితనంతో భయపడుతున్నారంటున్నారు మానసిక వైద్యులు. భారతదేశంలో కుటుంబ విలువలకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. గత కొన్నేళ్లుగా విడాకుల సంఖ్య వేగంగా పెరుగుతోంది. ముఖ్యంగా ఢిల్లీ, ముంబై, బెంగళూరు లాంటి నగరాల్లో విడాకుల కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ జాబితాలోకి భాగ్యనగరం కూడా చేరింది. జీవనశైలి మార్పులు, మహిళల ఆర్థిక స్వాతంత్రం, సోషల్ మీడియా ప్రభావం ఈ పరిస్థితికి ప్రధాన కారణాలంటున్నారు డాక్టర్లు. చిన్న చిన్న సమస్యలు పెద్ద గొడవలకు దారితీసి విడాకులకు కారణమవుతుంది. family court లో ప్రతి నెల సుమారు రెండు వందల యాభై కేసులు నమోదవుతున్నాయి.
High expectations, ఇలా ఉండాలి, హస్బెండ్ అంటే ఇలా ఉండాలి, వైఫ్ అంటే ఇలా ఉండాలి, ఇల్లు చక్కదిద్దుకోవాలి, ఉద్యోగం చెయ్యాలి, నలుగురిలో బా ఎంత మంచి ఏమంటారు అదృష్టవంతుడు, ఎంత మంచి వైఫ్ దొరికింది అనిపించుకోవాలి, లేదా ఎంత మంచి హస్బెండ్ దొరికాడు అనిపించుకోవాలి అని రెడీమేడ్గా మనకు అలవాటు అయిపోయింది రెడీమేడ్ లైఫ్స్ గడపడం. రిలేషన్షిప్స్లోకి వచ్చేసరికి కూడా అలాగే ఉంటుంది. అసలు ఒక మనుషుల్లో కమిటెడ్ రిలేషన్షిప్స్ అన్నవి ఆ కాన్సెప్ట్ ఉండట్లేదు ఇవాళ రేపటి వాళ్ళల్లో. ఈ కమిట్మెంట్ లేకపోవడం, ఎందుకంటే మ్యారేజ్ అనేది ఒక కమిట్మెంట్, దాంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటన్నిటినీ కూడా ఎదుర్కొంటూ రిజాల్వ్ చేసుకుంటూ ముందుకు తీసుకుపోవాల్సిన బంధం.
చిన్నపాటి మనస్పర్ధలతో విడిపోతున్న జంటలు పెరిగిపోతున్నారు. పెళ్లైన ఏడాదికే జంటలు విడిపోతున్నాయి. ఇక హైదరాబాద్లో ఏటేటా విడాకుల కేసులు పెరుగుతున్నట్లు సర్వేలు చెబుతున్నాయి. అహంతో దంపతుల మధ్య ప్రేమ లోపిస్తుందంటున్నారు మానసిక నిపుణులు.
పేరెంటల్ జనరేషన్లోనే వాళ్ళు బంధాలని ఎలా హ్యాండిల్ చేయాలి, అడా అడ్జస్ట్ అని కూడా నేను అన్ను, సమస్యలకి అడాప్టేషన్ ఎలా, దాన్ని ఎలా ఏమంటారు యాక్సెప్ట్ చేసి దాన్ని తనకు కావాల్సినట్టుగా ఏ రకంగా తనలో మార్పులు తెచ్చుకోవడమా, పరిస్థితుల్లో మార్పులు తెచ్చుకోవడమా, ఇవన్నీ పేరెంటల్ జనరేషన్స్లోనే చాలా వరకు ఫెయిల్యూర్గా ఉన్న పరిస్థితుల్లో నీకెందుకు వచ్చాయి అనడం ఈజీ, కానీ అక్కడ ఉన్న సమస్య ఏంటి, పిల్లలకి గైడ్ చేయడం లోపల చాలా ఇళ్లల్లో ఖచ్చితంగా మధ్య ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో చూస్తున్నంత వరకు పేరెంట్స్ చాలాసార్లు ఫెయిల్ అవుతున్నారు.